భారత రాజ్యాంగ అమలుకు రాజ్యాంగేతర శక్తులు ప్రతిబంధకంగా మారాయని భారత 75వ రాజ్యాంగ అవతరణ దినోత్సవ ఆవశ్యకతను గుర్తించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందుకు అనుగుణంగా కృషి చేయాలని మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు పేర్కొన్నారు. భారత రాజ్యాంగ అవతరణ దినోత్సవం మంగళవారం పరింపూడి బాయ్స్ హైస్కూల్ వద్ద నిర్వహించారు. కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే బాలరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గాంధీ, అంబేద్కర్ కలలుగన్న భారతావని నేడు మత మౌఢ్యంతో రగులుతోందని చెప్పారు. ప్రజాస్వామ్య అమలుకు ఓటు హక్కు అమూల్యమైందని, అయితే ఈవీఎంల ప్రభావంతో ఓటుపై ప్రజలు విశ్వాసం కోల్పోతున్నారని చెప్పారు. ఈవీఎంల వ్యవస్థను రద్దు చేసి బ్యాలెట్ ఓటును పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. 356 ఆర్టికల్ను రద్దు చేయాలని ఆందోళన చేసిన రాజకీయ పార్టీలే ఇప్పుడు పాలనలోకి వచ్చిన తర్వాత అదే ఆర్టికల్ ఉపయోగించి ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తున్నాయని అన్నారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి దాసరి విష్ణు, మండల కన్వీనర్ గొడ్డటి నాగేశ్వరరావు, పార్టీ నాయకులు మంతెన సోమరాజు, పసుపులేటి రాంబాబు, నూకల రాము, గంటా శ్రీను, కంబంపాటి బుచ్చుబాబు, గిద్దె సూర్యచంద్రం, చిటికెన శ్రీనివాస్, ఘంటసాల సాయి, దోలపల్లి కాంతారావు, ఏలేటి చంద్రం, చిడిపి రవి, పోలపల్లి రవి, మందపాటి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మన భారత రాజ్యాంగం చాలా గొప్ప రాజ్యాంగం, ప్రపంచంలోకెల్లా అత్యుత్తమైన రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి రచించడమైంది. అంతటి రాజ్యాంగాన్ని మనకి అందించడం వల్లే ఈరోజు దేశంలో అన్ని వర్గాల ప్రజలందరూ కూడా మరి స్వేచ్ఛతో, సమానత్వంతో, మరి సౌభ్రతత్వంతో ఈరోజు ముందుకెళ్తున్నారు. అంతటి పవిత్రమైన రాజ్యాంగాన్ని లోబడి మనం అందరం కూడా ఈరోజు నడుస్తున్నాం. ఈ రాజ్యాంగాన్ని మరి రచించేటప్పుడు మరి ఎంతోమంది మేధావులు మరి అంబేద్కర్ గారితో మరి కలిసి పనిచేశారు. అలాంటి మహనీయులకి అందరికీ కూడా ఈ సందర్భంగా అంబేద్కర్ గారితో పాటు ఎవరైతే ఈ రాజ్యాంగంలో మరి భాగస్వామ్యం ఉన్నారో వాళ్ళకందరూ కూడా నివాళులర్పిస్తూ మన భారత రాజ్యాంగాన్ని మనం అందరం కూడా గౌరవించవలసిన అవసరం ఉంది. మన ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం మరి ఉండటం వల్లే ఈరోజు పరవడెళ్తుంది. అంతటి రాజ్యాంగాన్ని ఈరోజు మనకి అందించిన ఆ మహనీయుడు అంబేద్కర్ యొక్క రాజ్యాంగం మరి నడపవలసింది పోయి ఈరోజు కూటమి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు ఈరోజు రాజ్యాంగాన్ని బుక్కుని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈరోజు నడిపిస్తున్నారు. ఈ రాష్ట్రంలో మరి వైసీపీ నాయకులకి కార్యకర్తలకి న్యాయం లేదు. వైసీపీ నాయకులకి కార్యకర్తలపైన తప్పుడు కేసులు, అక్రమ కేసులు, వాళ్ళ మీద దాడులు, హత్యలు మరి ఇవే జరుగుతున్నాయి తప్ప మరి ఈరోజు ఈ పరిపాలన మరి సజావుగా రాజ్యాంగబద్ధంగా ఈరోజు నడవడం లేదు. ఈరోజు రాజ్యాంగ ఉల్లంఘన ఈ ప్రభుత్వం పాల్పడుతుంది. ఈరోజు వైసీపీ నాయకులకి, కార్యకర్తలకి స్వేచ్ఛ లేదు. ఎందుకంటే ప్రశ్నిస్తే ఆ గొంతుకుల్ని ఈరోజు తొక్కేస్తున్నారు, నొక్కేస్తున్నారు. అయినా కానీ ఈరోజు రాజ్యాంగబద్ధంగా మరి పరిపాలన నడిపించాలని మరి ప్రతి ఒక్క వైసీపీ నాయకుడు, కార్యకర్త కూడా ఈరోజు గొంతెత్తి కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నాడు. ఏం కూడా అక్రమ కేసులు కానీ దాడులు కానీ లెక్క చేయకుండా ఈరోజు మొక్కువని ధైర్యంతో ఈరోజు ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే ఈరోజు భారత రాజ్యాంగాన్ని మరి అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని ప్రకారం నేను ఈ ప్రభుత్వం నడుపుతున్నానన్న చంద్రబాబు నాయుడు.